Praise the Lord. ఇది ఆరో వీడియో, ఖచ్చితంగా వినండి. చిన్న చిన్న వీడియోలు ఎందుకు పెడుతున్నానంటే ప్రతి ఒక్కరికి అర్థం అవ్వాలని. కొన్ని మర్మాలు నేను చెప్పినంత గొప్పవాడిని కాదు, కానీ నాలోంచి చెప్పేవాడు గొప్పవాడు కనుక మీరు వినండి. విని మీరు సరి చేసుకోండి ఏమన్నా తేడా ఉంటే. భక్తులందరికీ నోటే చెప్తాను, ఎన్ని బాధలు వచ్చినా, శ్రమలు వచ్చినా, దుఃఖం వచ్చినా, వేదన వచ్చినా, అప్పులున్నా, ఒకరోజు తిండి లేకపోయినా మెలకువగా ఉండి ప్రార్థన చేయండి. ఆయన మిమ్మల్ని పోషిస్తాడు, తప్పిస్తాడు. భక్తు కా భక్తులు కాని వారు ఎంతోమంది ఉన్నారు, డిస్టర్బెన్స్ అవుతున్నారు. దేవుని మీద ఆధారపడండి. ఖచ్చితంగా దేవుడు మిమ్మల్ని పైకి లేపేవాడు, కృంగిపోయిన వారిని పైకి లేవనెత్తేవాడిగా. కీర్తనలు నూట నలభై ఐదు పద్నాలుగు ప్రకారం గుండె చెదిరిపోయిన వారిని బాగు చేసే దేవుడిగా కీర్తనలు నూట నలభై ఏడు మూడు ప్రకారం ఆయన లేవనెత్తేవాడు, బాగు చేసేవాడు, పోషించేవాడు, నీ అక్కర్లన్నీ తీర్చేవాడు, నీ అక్కర్లన్నీ ఎరిగినవాడు. మత్తయి సువార్త ఆరు ఎనిమిది ప్రకారం దేవుడు రాజ్యాన్ని మాత్రం వెతకండి. మత్తయి సువార్త ఆరో అధ్యాయం ముప్పై ఒకటి ప్రకారం. అయితే విందాం. విత్తనం దేవుని పోలి ఉన్నది. దేవుడికి స్తోత్రం. ఆ పోలిక ఎవరు అనగా చెప్పాను కదా ఇందాకలా మీకు, దేవుడికి స్తోత్రం పద్నాలుగో వచనంలో క్లియర్గా ఉంది. విత్తనము పోలిన వారెవరనగా మీరే. ఆ దేవుని వాక్యాన్ని శ్రద్ధ కలిగి విని పట్టుకుంటే ఆయన మీ చేయి పట్టుకుంటాడు. మీరు పట్టుకుంటే జారిపోతారు, ఎందుకంటే శోధన వచ్చినట్టు తప్ప తప్పి తప్పిపోతారు. ఆయన్ని పట్టుకోమని ప్రార్థన చేయండి, మీలో ఒక విశ్వాసం పెరుగుతుంది. దేవుడి స్తోత్రం. అయితే లూకా సువార్త ఏడో అధ్యాయము నేను చదువుతున్నాను. సారీ, లూకా సువార్త ఎనిమిదో అధ్యాయం ఏడో వచనం చదువుతున్నాను. మరికొన్ని ముండ్ల పొదలను నడుమన పడెను. ముండ్ల పొదలు వాటితో మొలిచి వాటిని నస్ అణచివేసును. మరొకసారి నేను చదువుతున్నానండి, ఏడవ వచనం. మరికొన్ని ముండ్ల పొదల నడుమున పడెను, ముండ్ల పొదలు వాటితో మొలిచి వాటిని అణిచివేసెను. చూసారా, వాటిల్ని అణిచివేసాయి. అనగా ఈ ముండ్ల అనగా ఈ లోకములో కొన్ని వ్యసనాలతో ఉన్నవారు, వాళ్ళందరూ గుచ్చి పొడుస్తూ ఉంటారు, మాట ద్వారా లేదంటే చేతల ద్వారా. రారా అక్కడికి వెళ్దాం, ఎక్కడికి వెళ్దాం, ఎక్కడికి వెళ్దాం, అక్కడికి వెళ్దామని తప్పుడు మార్గాన్ని తీసుకెళ్ళిపోతారు. వీళ్ళకి నాశనము చేయడమే, బాధ పెట్టడమే, అవతల నశించిపోవడమే వాడుకున్న ఆలోచనలు ఉంటాయి.
లోకంలో ఉన్నవాడితో స్నేహం చేస్తారు కనుక ఒక మంచివాడిని పాడు చేయాలని చూస్తారు. నన్ను కూడా నేను దేవుళ్ళో ఉండేటప్పుడు నాకు ఒక స్నేహితుడు వాడు లేడు, నాకు ఒక స్నేహితుడు ఉండేవాడు. వాడు, నేను ఆల్రెడీ వీడియోస్ పెట్టాను చాలా, నీకు సెల్ఫ్ కంట్రోల్ ఉంది కదా, రారా నాతో పాటు వైన్ షాప్లో కూర్చో, నువ్వు తాగొద్దు అన్నాడు. చూసారా ఎలా నన్ను ఎలా దుష్టుడు ప్లాన్ చేశాడు. కానీ స్నేహితుడి కోసం వెళ్ళి క్షణం క్షణం కూడా అక్కడ లేకపోయాను, వెంటనే బయటకు వచ్చాను. దేవుడు గద్దించాడు, పడిపోకుండా దేవుడు నన్ను కాపాడుతూ ఉన్నాడు. విశ్వాసం నాలో ఉంది, నమ్మకం నాలో ఉంది, నిరీక్షణ కలిగి ఉన్నాను కనుక ఎన్నడూ కూడా నన్ను పడిపోకుండా దేవుడు కాపాడుతున్నాడు. దేవుడు స్తోత్రం. అయితే ఇక్కడ ఏడవ వచనం చదివాం. ఏడవ వచనములు ఏమున్నదంటే ముండ్ల పొద అన్నది. చక్కగా కొన్ని ముండ్ల పొదలు అంటే ఆ యొక్క అక్కడ ఉన్నది కనుక వాళ్ళు లోకములో ఉన్నవారు లోకములో ఎక్కువ మాటలు వింటున్నారు, వీళ్ళు వాక్యం వింటున్నారు కానీ లోకంలో మాటలు వింటున్నారు కనుక ఆ మాటలకు పడిపోతున్నారు. మరి పద్నాలుగవ వచనం చూస్తే, పద్నాలుగవ వచనం లూకాసువార్త ఎనిమిదో అధ్యాయం పద్నాలుగవ వచనం ముండ్ల పొద కోసం చెప్తున్నాను. ముండ్ల పొదలలో పడిన విత్తనమును పోలిన వారు ఎవరనగా విని వింటారు, దేవుడి మాట చక్కగా వింటారు. విని కాలము గడిచిన కొలది ఈ జీవన సంబంధమైన విచారణలు చేతను ధనభోగముల చేతను అణచివేయబడి పరిపక్వముగా ఫలింపని వారు. వీరిలో ఏమి ఏముంటాయంటే, నేను ఒక విషయం చెప్తాను. దేవుని వాక్యం వింటున్నారు, మందిరానికి వస్తున్నారు, వారి ఇంట్లో కొంచెం కష్టాలు బాధలు ఉంటే పక్కింటి ఆవిడ వస్తుంది, ఒక ఆవిడ, ఆవిడలో ఒక దెయ్యం ఉంటుంది, నిన్ను ఎలా బయటికి లాగలవు. ఇప్పుడు గర్వాపస్ అని కొన్ని దెయ్యాలు తిరుగుతున్నాయి. మన దేవుడే గొప్పవాడు, మన దేవుడే గొప్పవాడు. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి చెప్తున్నాను, దేవుడు ఒక్కడే, ఆయనే సర్వకోటి సృష్టికర్త, పరిశుద్ధుడు, నిజమైన దేవుడు, తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవుడు యేసు ప్రభు ఒక్కడే. ఆ ఒక్కడు మీలో ఉన్నాడని గమనించకపోతే ఒక దినము శిక్షకు కారుకులైపోతారు. జాగ్రత్త. హల్లెలూయా. అయితే ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఒక ఆవిడ వస్తుంది, వచ్చి ఏంటమ్మా ఎంత ప్రార్థన చేస్తున్నావు, దేవుడు జవాబు ఇవ్వలేడా ఇవ్వలేదా? మా ఊర్లో పక్కన ఒక అతను జాతకుడు ఉన్నాడు, ఆయనకి వెళ్తే మీ జాతకం ఏంటో చూపిస్తాను రండి అని దెయ్యం మాటలు చెప్పి అక్కడ తీసుకెళ్తుంది. ఇంక నువ్వు వెళ్ళిపోయావంటే ఏమవుద్ది, అణచివేసు అణ అణచివేయబడ్డాడు. ఆ దెయ్యాన్ని పంపించి మిమ్మల్ని దేవుళ్ళో ఎదక్కంట చేసి, ఆ జ్యోతిష్కుడు ఏం చెప్తాడు, అమ్మా నువ్వు తవా కాలుగు తావీజు కట్టు, ఇంటికి యంత్రాలు కట్టు, రెడ్డగుడ్డతో కొబ్బరికాయ కట్టు, ఒక చెట్టు లాంటిది ఏరులాంటిది పెట్టు, లేదంటే చేతికి పలానా ఉంగరం పెట్టు అని లోకములో మాటలు చెప్పి వాడేమంటాడు, నీ అన్ని కట్టి చూడు, నువ్వు ధనవంతుడు అయిపోతావు, నీ పిల్లలు దీవించబడతారు అంటాడు. ఇక్కడ అదే ఉన్నది పద్నాలుగు వచనంలో చూడండి ఏముందంట, ఈ యొక్క కొంతకాలం వింటారు, విని ఈ లోకములోకి వెళ్ళేటప్పుడు బాధలు వచ్చినప్పటికీ ఈ జీవన సంబంధమైన విచారణ అంటే బ్రతుకు తెరువులో ముందుకు వెళుతుండగా వారికి ఏ ఆశ వచ్చేస్తుందంట? ధనభోగముల చేత. ధనభోగం వచ్చేస్తుందంట, ఆశ వచ్చేస్తుందంట ధనం మీద. ఆ మాట కూడా మీకు చదువుతున్నా. అంత్య దినములలో రెండో తిమోతి పత్రికలో మూడో అధ్యాయంలో ఒక మాట ఉంది. ఒక మాట నేను చదువుతున్నాను చూడండి. రెండో తిమోతి పత్రికలో మూడో అధ్యాయంలో మీరు చూడండి, మూడో అధ్యాయము. అంత్య దినములలో అపాయకరమైన కాలములు వచ్చునని తెలుసుకునుము. ఏలయనగా మనుషులు స్వార్థప్రియులు, ధనపేక్షకులు, ధనపేక్షకులు అయిపోతారంట. కాలము అనంది అంత్యకాలం. జాగ్రత్త గమనించండి. ఒక కాలము వస్తుంది, ఆ కాలము ప్రమాదమైన కాలము. దేవుడు ఉగ్రత వస్తుంది. ఆ ఉగ్రత సమయంలో దుష్టుడు ఏం చేస్తాడంటే ప్రజలందరినీ నాశనం చేసేస్తున్నాడు. దేవుడు ఉగ్రత సమయంలో మంచి వారందరూ రక్షించబడతారు, చెడ్డవారందరూ ఆ ఉగ్రతకు లోనైపోతారు. ఇది ఖచ్చితంగా మీరు తెలుసుకోండి. విని కొంతకాలము గడిచిన కొలది ఈ జీవన సంబంధమైన విచారణముల చేత ధనభోగముల చేత అణచవేయబడి, చూసారా, ఫలింపలేని వారిగా ఉన్నారు, ఫలించలేని వారిగా ఉన్నారు. వారి మాటలకి నమ్మేసి పడిపోతున్నారు చాలామంది. అలాంటి వారు ఎవరైనా ఉన్నారా? తల్లి, నేను ఈరోజు మాట ఒక మాట అంటున్నాను. కోట్లు డబ్బులు నీ దగ్గర ఉన్నాయి, ఒక ఇరవై కేజీల బంగారం ఉంది, మంచి పేరు ప్రతిష్టలు, మంచి హోదా, మంచి పలుకుబడి పేరు ఉంది నీకు, ఉన్నది సహోదరుడా. అవన్నీ నీ వెనకతలు వస్తాయా? ఒక్కసారి ఆలోచించు. నీవు మంచివాడిగా ఉంటేనే ఫలిస్తావు. నీది ఉన్నది పది మందికి సహాయం చేస్తేనే ఫలిస్తావు. ఆశ, లోకముల ఆశ భంగమైపోద్ది. జాగ్రత్త. నూట పన్నెండో కీర్తన లాస్ట్ వచనం పదో వచనం చూసుకోండి. లోకములో ఆశ కానీ ఉంటే అది ఫలించదు, భంగమైపోతుంది. ఎవరిలో ఆశ ఫలిస్తుందో ఇంకొక మాట మీతో చదివి వినిపిస్తాను. ఏ ఆశ ఉండాలంటే కీర్తనలు ఏడో అధ్యాయం తొమ్మిదో వచనం, సారీ కీర్తనలు నూట ఏడో అధ్యాయము తొమ్మిదో వచనం. ఏలయనగా ఆశగల ప్రాణమును ఆయన తృప్తిపరిచి ఉన్నాడు. దేవుడి స్తోత్రం. నువ్వు ఆయన మీద ఆశ కలిగి ఉంటేనే ఫలిస్తావు. లోకముల ఆశ కూడా చూసారా, ఇది కూడా చదివి వినిపిస్తా. నూట పన్నెండో కీర్తన నూట పన్నెండో కీర్తన పదో వచనం. భక్తిహీనుడు దాన్ని చూచి చింతించు చింత చింతపడుదురు, వారు పండ్లు కొరుకుచు క్షీణించిపోవుదురు, భక్తిహీను ఆశ భంగమైపోవును. అది వాళ్ళు నిన్ను తీసుకెళ్లారు చూసారా, ఈ లోకంలో ఒక ఆశ వచ్చేస్తుంది, భక్తిహీనత వచ్చేస్తుంది. ఆశ నువ్వు క్షీణించిపోతావు, ఒకరోజు భంగమైపోద్ది. తర్వాత నువ్వు ఎక్కడికి వెళతావు ఒకసారి ఆలోచించు, తెలుసుకోండి. నెక్స్ట్ వీడియోలో మాట్లాడుతాను.